Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు కోడలి అహంకారం.
పూర్వం మగధ సామ్రాజ్యాన్ని పాటలీపుత్రం రాజధానిగా చేసుకుని వీరవర్మ రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయన పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఎవరైనా తప్పు చేస్తే కఠినంగా శిక్షించేవాడు. పాటలీపుత్రానికి దూరంగా కొందరు విప్రులు కాపురం ఉంటున్నారు. వారిలో రాజయ్య, లక్ష్మీకాంతం దంపతులు ఒక కుటీరం నిర్మించుకుని ఉంటున్నారు.
వారికి ఆవు తప్ప ఏ ఆస్తులు లేవు. లక్ష్మీకాంతం నెమ్మదస్తురాలు. భర్త పొరుగూరు వెళ్ళి భిక్షాటనం చేసి తీసుకువచ్చిన వాటితో గుట్టుగా సంసారం గడిపేది. సంతానం లేదనే చింత ఉండేది కాదు. సంతానం కావాలని వ్రత వ్రతాలు కూడా చెయ్యలేదు. కానీ లక్ష్మీకాంతం గర్భవతి అయ్యి ఆడపిల్లను ప్రసవించింది. మరుసటి సంవత్సరం మగపిల్లవాడు కలిగాడు. రాజయ్యకి ఆనందం కలిగింది. ఆ సమయంలో మగధ సామ్రాజ్యాన్ని పాలించే వీరవర్మకు పుత్రుడు జన్మించాడు. బ్రాహ్మణులందరికీ బాగా దక్షిణలు ఇస్తూ వారికి ఆవులు, ధనం, పొలం ఇచ్చారు. రాజయ్యకి ఆరు ఎకరాల పొలం వచ్చింది. రాజయ్య పుత్రుడు కలిగినందువల్ల తమకు అదృష్టం కలిగిందని భావించాడు. ఆ పిల్లవాడికి శోభనాత్రి అని నామకరణం చేసి సుబ్బయ్య అని పిలుచుకునేవాడు. ఆయన తాత పేరు శోభనేత్రి. సుబ్బయ్యకి వేద మంత్రాలు నేర్పించాడు. పిల్లవాడు పెరిగి పెద్దయ్యాడు. ఆడపిల్ల యుక్త వయస్కురాలయ్యింది. ఆమెను దగ్గర బంధువుల అబ్బాయికిచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. సుబ్బయ్య వేదమంత్రాలు నేర్చుకుని చుట్టుప్రక్కల గ్రామాలకి వెళ్ళి వస్తూ ఉండేవాడు. సుబ్బయ్యకి అనేక పెండ్లి సంబంధాలు వచ్చాయి. కానీ సుబ్బయ్య అంగీకరించలేదు. సుబ్బయ్యకి ధనాశ ఎక్కువ. ధనం కోసం ఏ పని అయినా చేయడానికి సిద్ధమే. ఆ సమయంలో సీతమ్మ, రామచంద్రయ్య దంపతుల రాజయ్య ఇంటికి వచ్చి తమ కుమార్తె విజయను చేసుకోమని అడిగారు. వారికి మగపిల్లలు లేరు. ఇద్దరూ ఆడపిల్లలే. విజయ పెద్దది, రెండవది సుగుణ. విజయ పైకి అమాయకంగా కనపడినప్పటికీ ఆమె ఆలోచనలన్నీ వేరే. స్వార్థం ఎక్కువ. తన సుఖం కోసం ఎవరినైనా ఇబ్బంది పాలు చెయ్యగలదు. ఆమెకి గర్వం ఎక్కువ. అంతేగాక ఆమె తల్లిదండ్రులకి యాభై ఎకరాల పొలం ఉంది. ఆమెకి అహంకారం ఎక్కువే. తన మాట నెగ్గటం కోసం ఎంతటి అఘాయిత్యానికైనా సిద్ధమే. విజయ చిన్నప్పటి నుంచి చాలా మొండిది. తనకి ఏదైనా కావాలంటే ఎలాగైనా దక్కించుకునేది. విజయకు అందచందాలు లేనప్పటికీ అంగవైకల్యం లేదు. అందరితో మంచిగా మాట్లాడుతూ తాను మంచిదాన్ని అనే నమ్మకం కలిగిస్తుంది. లోపల మనసులో ఈర్ష్య, అసూయ కలిగి ఉంటుంది. ధనముందని అహంకారం ఎక్కువే.
సుబ్బయ్య తల్లో నాలుకలా పైకి మంచివాడిగా కనిపిస్తూ వారి వల్ల మనకి ఏదైనా అవసరముందా అని ఆలోచిస్తూ తాను చెడు చేసినా అందరినీ కలిసి వారికి నేనెంతో మేలు చేశాను, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నేను నిజాయితీ పరుణ్ణి, నేను ఎవరి సొమ్ముని ఆశించను అని శ్రీరంగ నీతులు పైకి చెప్పేవాడు. వారిద్దరికీ బ్రహ్మ రాసి పెట్టాడా అన్నట్లు రామచంద్రయ్య కూతురు విజయ, రాజయ్య కుమారుడు సుబ్బయ్యల వివాహం చేసుకున్నారు. రాజయ్య దంపతులకి ఈ సంబంధం పెద్దగా ఇష్టం లేదు. ఆ అమ్మాయి గురించి విని ఉన్నారు. ధనం, పొగరుబోతుతనం ఉన్న పిల్ల కంటే సుగుణవంతురాలు, గుణవంతురాలైన పేద పిల్ల మేలని వారి ఉద్దేశం. కానీ సుబ్బయ్య ఆ పిల్లనే చేసుకుంటానని పట్టుపట్టి చేసుకున్నాడు. సుబ్బయ్య విజయలకు మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. సుబ్బయ్య విజయతో నిన్ను చేసుకోవద్దని మా నాన్న అమ్మ చెప్పారు. నీవు అహంకారం గర్వం గలదానివట అని చెప్పాడు. అంతే, ఆమెకి కోపం వచ్చింది. తమాయించుకుంది. కొంతకాలం గడిచింది. ఒకరోజు సుబ్బయ్య వారం రోజుల పాటు ఊరు వెళ్ళాడు అత్యవసర పని మీద. సమయం కనిపెట్టింది. స్నానానికి వెళుతూ నగలు ధనం మామగారి సంచిలో పెట్టింది చీకటి చాటున. తెల్లవారింది. తన నగలు ధనం పోయాయని, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా కనిపెట్టలేడని గొంతు చించుకు అరిచింది. చుట్టుపక్కల వారు పోగయ్యారు. ఇల్లంతా వెతుకుతున్నట్లు నటించింది. చివరికి అత్తామామల వస్తువులు తెచ్చింది. మామగారి సంచిలో ధనం నగలు దొరికాయి. మీరు దొంగలు. మీరు ఇంటిలో ఉంటే నేను పుట్టింటికి వెళతాను. మీరు మీ అమ్మాయికి ఇవ్వవలసి వస్తే నన్ను అడిగితే ఇచ్చేదానిగా. దొంగలు, ఇలాంటి వారు ఉంటే ఊరికే అగౌరవం. మీకు నీతి నిజాయితీలు లేవు అని పెద్దగా శాపనార్థాలు పెట్టింది. లక్ష్మీకాంతం కలగజేసుకుని, అమ్మాయి విజయ, నీ ధనము నగలు దొరికాయి కదా, శాంతించమ్మా. ఇక మేం ఇంటిలో గల వసార్లో ఉంటాం, లోపలికి రాము, మా కళ్ళెదురుగా ఉండమ్మా అని ప్రాధేయపడింది. కానీ విజయ ఇంకా రెచ్చిపోయి, మీరు దొంగల్ని అంగీకరించారుగా, మీరు ఉన్న ఇంటిలో ఉండను, మీరైనా వెళ్ళాలి, లేకపోతే నేను వెళ్ళిపోతాను అంటూ అత్తమామలు ఎంతగా బ్రతిమాలాడి చెప్పినా అంగీకరించలేదు. వారు బయలుదేరి అంత దూరం వెళ్ళి పర్వత శిఖరం ఎక్కి కిందకు దూకి ప్రాణత్యాగం చేశారు. గ్రామస్తులు వారి శవాలను గుర్తించి విజయ అహంకారం గర్వం గురించి విమర్శిస్తూ రాజయ్య దంపతుల మంచితనం గురించి ప్రశంసించారు. సుబ్బయ్య విజయ ఆ గ్రామంలో ఉండలేక విజయ పుట్టింటికి వెళ్ళిపోతారు. కొంతకాలం గడిచింది. సీతమ్మగారు రెండవ కుమార్తె సుగుణకి వివాహం చేశారు. వారు ఆనందంగా ఉండడం సుబ్బయ్యకి ఈర్ష్యగా ఉండి కిరాయి మనుషులతో చంపించాడు.
అదేవిధంగా అత్తమామలకి విషం కలిపిన పాలు ఇచ్చి యమపురికి పంపాడు. మొత్తం పెత్తనం హస్తగతం చేసుకున్నాడు. కొంతకాలం గడిచింది. సుబ్బయ్యకి ఆడపిల్ల పుట్టి పెరిగి యుక్త వయసు వచ్చింది. ఆమెకి వివాహం చేసి అత్తవారింటికి పంపాడు. సుబ్బయ్యకి రాచకురుపు లేచింది. శరీరం నుంచి దుర్గంధం వచ్చింది. పురుగులు శరీరంపై పాకుతూ అసహ్యకరంగా ఉంది. ఆ సమయంలోనే విజయకి పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయింది. కూతురు అల్లుడు మేం రాలేమని చెప్పారు. సుగునే వారికి ఆధారం అయ్యింది. సుబ్బయ్యలో పాశ్చాత్తాపం కలిగింది. సుగుణ వంక తిరిగి, అమ్మా, నీ భర్తను చంపించాను. నా తల్లిదండ్రులను బయటకు గెంటమని మీ అక్కకి చెప్పి చేయించాను. మీ అమ్మా నాన్నలకు విషం ఇచ్చి చంపాను. నా పాపాలకు నిష్కృతి లేదు. నీ ఆస్తి హరించాలని చూశాను. ఎన్నో పాపాలు చేశాను. నాకు భగవంతుడు సరైన శిక్ష విధించాడు అని చెప్పాడు. అంతేగాక వచ్చిన వారందరికీ చెప్పేవాడు. ఒకరోజు విజయ, సుబ్బయ్య మరణించారు. గ్రామస్తులు గాని బంధువులు గాని ఎవ్వరూ రాలేదు. సుగునే కిరాయి మనుషులతో అంత్యక్రియలు చేయించింది. కొంతకాలం గడిచాక సుబ్బయ్య కూతురు అల్లుడు ఆస్తి అమ్ముదామని వచ్చారు. వాళ్ళని చూసి గ్రామస్తులు తలుపులు మూసుకున్నారు. ఎవరూ కొనడానికి ముందుకు రాలేదు సరికదా ఎవరూ పలకరించలేదు. అందుకే అంటారు మంచికి విలువ ఉంటుందని, చెడుకు అవమానం తప్పదని. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.